సార్ వాళ్ళందరూ ఏదేదో అంటే గొప్పగా పనిచేస్తాడు అది ఇది అని చెప్పారు. అదేం కాదండి, నా డ్యూటీ ఏ విధంగా అయితే ఉందో ఆ డ్యూటీని మాత్రమే నేను చేశా. కాకపోతే చేసే విధానంలో కొద్దిగా మెళుకువతో కొద్దిగా ఎక్కువ టైం కష్టపడ్డా అంతే. నా డ్యూటీయే నేను చేసింది, ఎక్స్ట్రా అసలు చేయనే చేయలే. మీరు అది అనుకోవచ్చు, నేను ఎక్కువ మాత్రం చేయలే, కరెక్ట్గా నా టైం ప్రకారం చేశా. కాకపోతే ఒక అరగంట ముందు వచ్చాను, ఒక అరగంట తర్వాత ఇంటికి వెళ్ళాను, అదొక్కటే చేసిన పని అది ప్రధానంగా. తర్వాత ఈ గ్రామానికి వచ్చిన తర్వాత 2017లో నేను ఫస్ట్ మొట్టమొదటిగా ఈ స్కూల్లో అడుగు పెట్టగానే ఎంఈఓ గారికి ఏం చెప్పానంటే, అప్పుడు జయరాజ్ గారు ఉన్నారు, సార్ నేను ఈ పాఠశాలలో పనిచేయను, అది ఫస్ట్ బాధ చెప్పింది. ఎందుకంటే అప్పుడు ఈ పాఠశాలకి అంటే ఎంటర్ అయినప్పుడు ఆ పాఠశాల పరిస్థితి అది, పాఠశాల పరిస్థితి ఆ విధంగా ఉంది. అందువల్ల ఏంటంటే చేయటానికి చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యా. అంటే పని చేయాలి అంటే చాలా అధ్వాన పరిస్థితి. అది నేను అంటే చెప్పకూడదు, మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. అదేంటంటే అప్పుడు కాలాన్ని బట్టి అప్పుడు పరిస్థితులను బట్టి ఆ విధంగా పాఠశాల అనేది ఉంది. దాన్ని కాకపోతే ఏంటంటే గ్రామస్తులు, పెద్దలు, తర్వాత అధికారులు కూడా వాళ్ళందరూ కూడా సహకరించడం వల్ల ఏం చేశామంటే మొట్టమొదటిగా పంచాయతీ వారిది, అదేవిధంగా మా మండల పరిషత్ వారిది తీర్మానం తీసుకొని ఆ పాత బిల్డింగ్ని తీసేసాం. అది నేను సక్సెస్ అయినటువంటి విషయం. ముందు ఆ పాత బిల్డింగ్ని అక్కడ లేకుండా చేయటం ఎప్పుడైతే చేశానో అది నేను విజయంగా భావించాను. నా ఫస్ట్ పనిగా నేను అనుకున్నది అదే, చేసింది కూడా అదే, అది ఎమ్మటే సాధించగలిగా, అదొకటి. తర్వాత నేను ఫస్ట్ ఈ గ్రామంలోకి రాగానే ఎస్సీ, బీసీ, ఎస్టీ ఈ కాలనీలో సర్వే చేశాను. సర్వే చేస్తే నాకు అర్థమైంది ఏంటంటే ఉన్న పిల్లల్లో ఆల్మోస్ట్ ఆల్ అంటే ఎక్కువ శాతం, దరిదాపుగా 95% మంది పిల్లలు 5వ తరగతి తర్వాత బడికి వెళ్ళాల, మానేశారు, బడి మానేస్తున్నారు. నేను అది గమనించా. 5వ తరగతి తర్వాత ఎవరు పిల్లవాడు ఎవడు కూడా అంటే ఏ పిల్లవాడు హై స్కూల్కి వెళ్ళాల, హై స్కూల్కి వెళ్ళాల, హై స్కూల్ స్టడీస్ లేవు. నేను అది గమనించా. అది గమనించి మొట్టమొదటిగా నేను చేసినటువంటి అంశం ఏంటంటే పేరెంట్స్ని రిక్వెస్ట్ చేసి ఎట్టి పరిస్థితుల్లో పిల్లవాడు మధ్యలో బడికి పోతూ ఆగకూడదు. నేను చూడండి, ప్రైమరీ కంటే కూడా హై స్కూల్ పిల్లల కోసం నేను ఎక్కువ కష్టపడ్డా. ఎందుకంటే ప్రైమరీ పిల్లలంటే ఇక్కడ చదువుతున్నారు, 1 నుంచి 5వ తరగతి వరకు ఇక్కడ చదువుతున్నారు, లేకపోతే 1 నుంచి 7వ తరగతి వరకు ఆ పాఠశాలలో చదువుతున్నారు. కానీ తర్వాత పిల్లలు పూర్తిగా డ్రాప్ అవుట్, ఆ వయసులో చదవాల్సిన వాళ్ళు ఎవరూ చదవటల్లా. నేను అప్పుడు పేరెంట్స్తో మాట్లాడి నేను చేసినటువంటి ఒక్కటే ఒక గొప్ప విషయం నేను గర్వంగా కూడా చెప్పగలను. ఈరోజు ఎస్టీ కాలనీ కానీ, బీసీ కాలనీ కానీ, ఎస్సీ కాలనీలో కానీ 38 మంది పిల్లలు హై స్కూల్ స్టడీస్కి వెళ్ళారు. అది గొప్ప విషయం, నాకు నేనే గొప్పగా చెప్పుకుంటున్నా. తర్వాత ఫస్ట్ స్టూడెంట్ అంటే ఫస్ట్ ఇక్కడ 4th class అనుకుంటాను నేను వచ్చినప్పుడు, మద్దిరాల రిషి ట్రిపుల్ IT seat సాధించాడు. ట్రిపుల్ IT పోయిన సంవత్సరం. అదొకటి. ఎందుకంటే ఎక్కడైనా ఒక గ్రామంలో మనము ప్రాథమిక స్థాయిలో గన పిల్లల్ని గన నిలబెడితే, ప్రాథమిక స్థాయిలో గన వాళ్ళకి చదువు ఇవ్వగలిగితే వాళ్ళు ఖచ్చితంగా తర్వాత చదువుకుంటారు. తర్వాత ఏంటంటే ఆ పెద్ద పిల్లలు ఈ చిన్న పిల్లల్ని వాళ్ళే పంపిస్తారు బడికి. తల్లిదండ్రుల కంటే ముందు వాళ్ళ అన్న అక్కలే బడికి పోవాలి, ఖచ్చితంగా చదువుకోవాలని చెప్తారు. నేను అది నమ్మాను. అది నమ్మే ఆ విధంగా చేశాము. ఇక్కడ నేను సక్సెస్ అయ్యా. అంటే ఎక్కువ మంది మొన్న ఆరుగురో ఏడుగురో 10వ తరగతి పాస్ అయ్యారు. ఇంతకుముందు గతంలో నేను చూశాను 2017లో ఒక్కడంటే ఒక్క పిల్లాడు కూడా 10వ తరగతి పాస్ అయిన వాడు ఎస్టీ కాలనీలో కానీ ఎస్సీ కాలనీలో కానీ లేడు. ఇప్పుడు చూడండి, అట్లా మార్పు రావాలండి. సమాజంలో మార్పు రావాలి, తల్లిదండ్రుల్లో మార్పు రావాలి, విద్య పట్ల అవగాహన కలగాలి. విద్య పట్ల ఎప్పుడైతే అవగాహన కలుగుతుందో అప్పుడు ఖచ్చితంగా పిల్లలు చదువుకుంటారు. ఆ విధంగా అది నేను చేసినటువంటి ప్రయత్నం. తర్వాత చూడండి, ఎప్పుడో 98లో పుల్లల చెరువు మండలంలో పనిచేశాను కదా. పనిచేస్తే దాని గురించి సార్ వాళ్ళందరూ కూడా చెప్పారు. అది ఈరోజు నేను ఆ రోజు ఆరుగురు పిల్లలతో స్టార్ట్ చేసి 65 మంది పిల్లలతోటి నేను బయటకు వచ్చా. అంటే 65 మంది పిల్లలు నేను బయటకు వచ్చేటప్పుడు అది ఈరోజు మోడల్ ప్రైమరీ స్కూల్. అక్కడ ఒకరు ఇద్దరు టీచర్లే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ ఊళ్ళో ఐదుగురు టీచర్లు ఉన్నారు. మోడల్ ప్రైమరీ స్కూల్గా అభివృద్ధి చెందింది. అది ఒక చోట ఏంటంటే మనం ఎక్కడైనా ఒక చోట పని చేస్తే తల్లిదండ్రులతో సంబంధాలు ఉండాలి, పేరెంట్స్తో మనం ప్రతినిత్యం మాట్లాడుతూ ఉండాలి, పిల్లల యొక్క అభివృద్ధిని గురించి తల్లిదండ్రులకు తెలియజేస్తూ ఉండాలి ఖచ్చితంగా. ఆ విధంగా చేస్తే ఖచ్చితంగా పెద్దవాళ్ళందరూ కూడా సహకరిస్తారు. ఈ అన్ని పనులు చేశానంటే ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళందరూ కూడా సహకరించడం వల్లే ఈ పాఠశాలని ఈ విధంగా అభివృద్ధి చేయడం జరిగింది. దీంట్లో గొప్ప విషయం ఏం కాదు. కాకపోతే ఈ విధంగా సన్మానం ఏర్పాటు చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఓకే.